సమస్యలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీరే సహాయం చేయి, మీరే కృప చూపు కనికరం చూపించమని అడుగుతున్నాం నాయన. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అవును ప్రభు, యొక్క సన్నిధికి వచ్చే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న ప్రభు. మీరే దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభా. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరాన్ని మీరు తీర్చమని అడుగుతున్నాం ప్రభా. క్రీస్తు మహిమలో మీ యొక్క ప్రతి ఒక్క అవసరం తీర్చనన్నావు, జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న ప్రభా. ప్రతి ఒక్క అవసరాన్ని, ప్రతి ఒక్క బిడ్డది ప్రభా, అయ్యా ప్రతి ఒక్క సమస్య నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డ యొక్క కొరతతో కొదువతో ఉంటున్నారో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న ప్రభా. ముఖ్యంగా తన లోకం అయితే ప్రభు ఎంతగానో వ్యసనకరంగా మారిపోయింది ప్రభా. అవును నీకు వ్యతిరేకంగా ఉంది ప్రభా, జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న ప్రభు నా తండ్రి. అవును యొక్క లోకంలో ప్రభు నా తండ్రి నీతిగా జీవించి ప్రభు యొక్క చేసిన అంతయు ప్రభు నా తండ్రి మీ ద్వారా నా తండ్రి దేవా, అవును యొక్క ప్రార్థన ద్వారా నా తండ్రి దేవా అయ్యా తీసివేసే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం నాయన. స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, స్తోత్రం. గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్తానికి స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభు. ఇక అనారోగ్య సమస్యతో ఉన్న బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాడు విష్ణు ప్రభా. మంచి ఆరోగ్యములు దయచేయమని ఇక నానా రకాల తనకి వ్యాధుల చేత బాధపడుతున్న బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం దయచేసి స్వస్థపరిచి యెహోవా నేను అన్నావు ప్రభా. అయ్యా నా దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్క బిడ్డకి స్వస్థత అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభు. నీకు వందనాలైనా. ఇక అనాథ బీద వృద్ధులను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నా ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అవును తనకి స్తోత్రాలు చెల్లించిన యవ్వన కాలం మంది ప్రభా మీ కాడి మోయుట ఎంతో మేలని చెప్తున్న దేవుడు ప్రభా, ప్రతి ఒక్క బిడ్డకి ప్రభా నా తండ్రి అలాంటి అనుభవం దయచేయమని అడుగుతున్నా ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న సహాయం చే. అవును ప్రభు నా తండ్రి దేవునికి యొక్క తల్లిదండ్రులు అవును ప్రభు యొక్క సన్మానించే వారిగా ఉండమంటున్నావు ప్రభా. నిజంగా నా తండ్రి యొక్క లోకం అలా ఉండే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభు. నా తండ్రి యవ్వన కాలం అందు ప్రభా ఏ పాపంలో పడిపోకుండా ప్రభు నా తండ్రి మీ కొరకే జీవించే కృపను అనుగ్రహించమని అడుగుతున్నాం. సంఘంలో ప్రభు ప్రతి ఒక్క బిడ్డకి నా తండ్రి అవును ప్రభు అలాంటి ఆలోచన కలిగి ఉండే కృపను అనుగ్రహించమని అడుగుతున్నా ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా, సహాయం చేసి సహాయం చేయమని అడుగుతున్నా ప్రభా. ఈ రోజంతా ప్రభు ప్రయాణం చేసే బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి ప్రభా. క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకెళ్ళి ప్రభు క్రమంగా నడిపే కృపను అనుగ్రహించమని అడుగుతున్నా ప్రభా. యేసయ్యానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక ముఖ్యంగా నా తల్లి రిషిప్రియను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నా ప్రభా. ప్రభు మీ యొక్క రక్త ప్రోక్షణ జరిగించండి ప్రభు. నా చేతులు నేను స్వస్థపరచను అంటున్నావు ప్రభా. యేసయ్యా ప్రభు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, మీరే స్వస్థపరచమని అడుగుతున్న ప్రభా. యేసుక్రీస్తు నామములో మీరే స్వస్థతను అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ప్రతి రిపోర్ట్ నార్మల్ రిపోర్ట్ అనుగ్రహించండి. ఆ ప్రభు మీ యొక్క సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకోమని అడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న కృప చూపు కనికరం చూపించమని అడుగుతున్నాం ప్రభా. అవును ప్రభు, మరి ముఖ్యంగా నా యొక్క సన్నిధికి స్థలము దయచేయమని అడుగుతున్నాం ప్రభు. యొక్క సంఘానికి స్థలము దయచే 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 ప్రభా. అవును మాకంటూ ఒక మందిరం కావాల్సింది ప్రభా, జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న ప్రభా. నా తండ్రి దేవా అయ్యా నువ్వు గొప్ప దేవుడు, నువ్వు నిజమైన దేవుడు ప్రభా. సహాయం చేసిన తండ్రి నాయన మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అంటున్నావు ప్రభా. అయ్యా మీరే సహాయం చేయి, మీరే కృప చూపించి మాకు మంచి మందిరం అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభా. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం ప్రభా నాయన మంచి మందిరమును అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మీరే మార్గము తెరవండి ప్రభా.
అంత మీ మార్గం తెరు, మీ మార్గమైన దేవుడు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నా. ఇక మందిరం విషయంలో గొప్ప అద్భుతం జరిగించమని అడుగుతున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. అవంతటి మా యొక్క ఆలోచనలు వ్యర్థము ప్రభా, మీ యొక్క ఆలోచన ప్రభా అవంతటి యొక్క తరములు నిలిచిన అంటున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్న ప్రభా నా తండ్రి దేవనాయన. అయ్యా మీ చిత్తానుసారంగా మంచి స్థలము దయచి మంచి మందిరం అనుగ్రహించమని అడుగుతున్న ప్రభా. మరొక్కసారి నాయన నన్ను, నా కుటుంబాన్ని, సంఘాన్ని, సమస్తాన్ని జ్ఞాపకం చేసుకో, దీవించి ఆశీర్వదించమని ప్రార్థించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో చిన్ని ప్రార్థన అడిగి వేడుకొచ్చిన పరమ తండ్రి, ఆమేన్.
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 స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, పరలోకమందున్న నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. కృపామయుడా నా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. కృపలకు పాత్రుడు నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. నా తండ్రి, రాత్రికాల సమయం నుంచి ఉదయకాల సమయం వరకు దేవా నీ రెక్కల చాటును కాపాడినందులకు నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా నా తండ్రి, ఇలా ఉదయకాల సమయంలో నాయన నన్ను నిన్ను స్తుతించి ఆరాధించే కృప నా తండ్రి నాకు ఇచ్చినందులకు నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా నా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి జూమ్ లో పాల్గొనే కృప నా తండ్రి దయచేయండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. పడిపోయిన వారముగా ఉంటున్నాము నా తండ్రి దేవా, మమ్మల్ని లేవనెత్తుమని అడుగుచున్నాను ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభు. నా తండ్రి, పడిపోయిన బిడ్డలు మమ్మల్ని లేవనెత్తమని నిన్ను ప్రయాసపడుతున్నాం తండ్రి. దేవా నా తండ్రి యేసయ్యానికి వేలాది వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా నాలో మాలో ఉండి నా తండ్రి ప్రతి ఒక్క పనులు జరుగుటకు నా తండ్రి సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి ఉదయకాలం నుంచి నా తండ్రి రాత్రికాల సమయం వరకు నా తండ్రి నిన్ను స్తుతించి ఆరాధించే కృపలు బిడ్డలుగా మార్చుకోమని అడుగుచున్నాను ప్రభువా. దేవా నా తండ్రి, నీ యొక్క పనుల వల్ల నా తండ్రి దేవా అనేక బిడ్డలు స్వస్థపరుస్తారు కదా ప్రభువా. దేవా నా తండ్రి, అలాంటి పనులకు మమ్మల్ని వాడుకో తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా యేసయ్యా నా తండ్రి, నీ యొక్క సమస్తాన్ని ప్రభువా నా తండ్రి ఎరిగే కృప మాకు దయచే ప్రభువా. అనేక బిడ్డల మనసులు మారుటకు సహాయం దయచే తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఎంతో మంది నశించిపోయినా గానీ ప్రభువా నీ దరి చేరలేకపోతున్నారు ప్రభువా. నా తండ్రి దేవా అలాంటి మొండి మనసులు మార్చే దేవుడు కదా ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దేవా నా తండ్రి రిసిప్రియన్ ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మేము మనసారా గుర్తు చేసుకుని నా తండ్రి నీ యొక్క పాదాల చింత పెడుతున్నానయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. దేవా బిడ్డను నా తండ్రి మీరు ముట్టండి నా తండ్రి, స్వస్థపరచమని అడుగుచున్నాను ప్రభువా.
దేవా నా తండ్రి నా కూతురు బ్రతికి ఉండాలని అన్నకు ఎంతో ఆశగా ఉంది కదా ప్రభు. నా తండ్రి ఆ బిడ్డ ఆశను నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాం తండ్రి. వదినను అడ్డగిస్తున్న ప్రతి ఒక్క సాతాను నుంచి బంధించండి నాయన. నీకు వందనాలు ప్రభు. ఆ బిడ్డలో ఉన్న మొండి పట్టుదలను మీరు తీసివేసే దేవుడవు కదా ప్రభువా. నా తండ్రి ఆ బిడ్డలో నా తండ్రి నీపై ఆశ కురిపించే కృపను దయచే ప్రభు. నీకు వందనాలు స్తోత్రములు ప్రభువా. దేవా నా తండ్రి ఎంతో మంది బిడ్డలు నా తండ్రి చాలా మంది ప్రభువా దేవ నిన్ను స్తుతించి ఆరాధించలేక నాయన దేవా నీకు దూరంగా బ్రతుకుచున్నారు ప్రభువా. దేవా అలాంటి మనసులను నా తండ్రి మీరు ఎరిగిన దేవుడవు కదా ప్రభువా. దేవా నా తండ్రి ప్రతి ఒక్క మనసును మీరు మార్చండి తండ్రి. నీకు వందనాలు ప్రభువా. దేవా నా తండ్రి పడిపోయిన వారిగా ఉంటున్నానయ్యా, నీకు వందనాలు స్తోత్రములు నా తండ్రి. నీ కృపతో నన్ను లేవనెత్తు ప్రభు, నీకు వందనాలు స్తోత్రములు నాయన. దేవా నాలో ఉన్న విశ్వాసం పడిపోకుండా తండ్రి నీ యొక్క విశ్వాసంలో బలంగా నా తండ్రి నిలబెట్టుకోమని అడుగుచున్నాను ప్రభువా. దేవా నా తండ్రి నీ యొక్క బలమైన ప్రార్థన నా తండ్రి నాకు ప్రోక్షించమని అడుగుచున్నాను ప్రభు. నీకు వందనాలు స్తోత్రములు దేవా. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నా తండ్రి, ఎలాంటి బాధలోనైనా కానీ ప్రభు నేను మరవక ఎడబాయక ఉండే కృప నాకు మాకు సంఘానికి ప్రతి ఒక్క బిడ్డలకు నా తండ్రి మీరు దయచేయండి, దయచేయండి తండ్రి. నీకు వందనాలు ప్రభువా. దేవా నా తండ్రి సంఘస్థలం కోసమే ప్రార్థిస్తున్నాం నాయనా. నా తండ్రి మమ్మల్ని దేవా నా తండ్రి మమ్మల్ని అనాథలుగా ఉండకుండా ప్రభు నా తండ్రి నీ యొక్క సంఘంలో నీ యొక్క బిడ్డలుగా మార్చుకోమని అడుగుతున్నాను ప్రభువా. దేవా దైవ దాసులను మీరు దీవించారు కదా ప్రభు నా తండ్రి. ఇంకా ఎన్ని రోజులు నా తండ్రి ఆ కష్టకాలం నుండి నా తండ్రి ఆ బిడ్డలను లేవనెత్తమని అడుగుతున్నాను ప్రభువా. దేవా నా తండ్రి దేవా అడ్డగిస్తున్న నా తండ్రి ప్రతి ఒక్క సాతాన్ని మీరు బంధించండి ప్రభువా. సంఘస్థలం కోసం నా తండ్రి మేము అనుకోగా నిన్న తండ్రి యేసయ్య ఎలాంటి శోధన నా తండ్రి మాపై పడుతుందో ప్రభు ప్రతి ఒక్క శోధన మీరు అడ్డగించండి. సంఘంలో ఉన్న కట్టుబాట్లు నా తండ్రి అలాగే ఉండుటకు సహాయం దయచేయండి ప్రభువా. దేవా నా తండ్రి సంఘం కట్టుబాటు కోసం నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డ హృదయం కదలాలి నా తండ్రి. నీకు వందనాలు ప్రభువా. యేసయ్య నా తండ్రి నాలో మాలో ఉండిన తండ్రి నీ యొక్క బలమైన కార్యాల కోసం ప్రభు నా తండ్రి బలమైన ముందుకు సాగుటకు నా తండ్రి సహాయం దయచేయమని అడుగుచున్నాను ప్రభు. నా తండ్రి నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్క బంధకం నుంచి నా తండ్రి మీరు విడిపించండి నాయన. సంఘం కట్టుబాటు నా తండ్రి మీరు నిలబెట్టుమని అడుగుచున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభువా. దేవా నా తండ్రి సంఘం కట్టబడాలి నాయన. నీకు వందనాలు ప్రభు. ప్రతి ఒక్క కట్టడాలను నా తండ్రి మీరే విడిపించమని అడుగుచున్నాం తండ్రి. దేవా నా తండ్రి దైవదాసుని కష్టకాలం నుంచి మీరు లేవనెత్తమని అడుగుతున్నాను ప్రభువా. మీరు ఇచ్చిన సేవకున్న తండ్రి ఇది ఎంతో ధన్యత మా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. మేము అనాథలుగా పడిపోతున్నాం నా తండ్రి, మీరు ఎరిగిన దేవుడవు గనక నా తండ్రి మా కొరకైన తండ్రి నీ యొక్క కుమారుని నిర్మించుకున్నావు కదా ప్రభువా. ఆ కష్టంలో నుంచి నువ్వు లేవనెత్తున్న తండ్రి నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు వేలాది స్తోత్రములు నాయన.
దేవా మేము ఏ పాపం చేసి ఉన్నాము నా తండ్రి, మేము ఏ తప్పులు చేసి ఉన్నామో ప్రభు నా తండ్రి, మా పట్ల నా తండ్రి మా సేవకుడు నా తండ్రి బాధపడకుండా నా తండ్రి సంఘంలో ఉండే కృపను దయచేయి నా తండ్రి. నీకు వందనాలు ప్రభు. సంఘ స్థలం కోసమే ప్రాధేయపడుతున్నాం కదా ప్రభు. దేవా నా తండ్రి సంఘంలో మేము ప్రార్థించుకునే కృపను దయచేయి ప్రభు. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నా తండ్రి మేము మాట్లాడుకునే కృపను దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభు. నా తండ్రి ఏ బిడ్డ మనసు మారకుంటూ ప్రభు నా తండ్రి ఇది నా పని, ఇది నా ఇల్లు అని నా తండ్రి ప్రతి ఒక్క హృదయమైన పలక మీద రాసుకునే కృపను మాలో దయచే ప్రభువా. తండ్రి మీకు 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 ఇల్లు ఉంది అన్నావు ప్రభువా. నా తండ్రి నా ఇల్లు లేదు అని మాతో మాట్లాడినావు తండ్రి. నీ వాక్యం ద్వారా నా తండ్రి సెలవిచ్చావు. కానీ ప్రభా అయినా మా హృదయం కరగటం లేదు ప్రభా. నా తండ్రి అల్ప విశ్వాసలాగా ఉంటున్నామయ్యా నా తండ్రి. దేవా నీ మా హృదయాలు ఇంకా మార్చమని అడుగుతున్నాను ప్రభువా. దేవా నా తండ్రి రెండింతలు నీ దగ్గర ఉంటే నా తండ్రి లేని బిడ్డకు నా తండ్రి మీరు ఇయ్యమని అడిగిన సెలవిచ్చారు ప్రభువా. ఆకలితో ఉన్న బిడ్డలు నా తండ్రి ఆకలి తీర్చమని అడిగావయ్యా నా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఆకలిగా ఉన్న వారికి నా తండ్రి మీరు ఆకలి నా తండ్రి తీరిస్తే నీ ఆకలి నేను తీరుస్తా అన్నావు ప్రభు. అలాంటి హృదయం మాకు కలగాలి నాయన, నీకు వందనాలు ప్రభువా. దేవా నా తండ్రి ఉన్నంతలో ఉన్న తండ్రి బ్రతికే కృపను మాలో దయచేయండి ప్రభువా. ఆశ కొద్ది నా తండ్రి పైకి ఎదుగుటకు నా తండ్రి ఎలాంటి తప్పులు చేయకుండా ప్రభు నా తండ్రి నీ యొక్క వాక్యానుసారంగా బ్రతికే కృపను దయచేయమని అడుగుతున్నాను ప్రభువా. దేవా నా తండ్రి వితంతువులను ప్రతి ఒక్క బిడ్డను నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నా తండ్రి మా పిల్లలు నా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మా బిడ్డలు నా తండ్రి ఏ ఒక్క బిడ్డలు కూడా రావడం లేదు కదా ప్రభు నా తండ్రి. అలాంటి బిడ్డలు ఎంతమంది తల్లిదండ్రులు లేక పడి ఉన్నారు ప్రభువా. దేవా నా తండ్రి నువ్వు తల్లివై తండ్రివై ఆ బిడ్డలకు ఆదరించమని అడుగుతున్నా, వాళ్ళ మనసు మార్చమని అడుగుతున్నాను ప్రభువా. దేవా నా తండ్రి ఎక్కడ మనశ్శాంతి లేదు కానీ ప్రభు నీ యొక్క సంఘంలో మనశ్శాంతి ఉండదు కదా ప్రభు నా తండ్రి. సంఘ స్థలంలో ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి ఉండుటకు సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభు. దేవా నా తండ్రి ఉదయ కాలంలో నిన్ను అడిగి వేడుకుంటున్నాం తండ్రి. సంఘ స్థలం కావాలని ఆశతో ఉన్నామయ్యా. నీ పాంచ నీ కాలు మొక్కుతున్న తండ్రి మాకు స్థలం కావాలి తండ్రి. ఆ స్థలంలో నా తండ్రి నీకు మోకరించే ప్రార్థనలు నా తండ్రి బలమైన ప్రార్థనలు ఎదిగించండి నాయన. దేవా గలమెత్తి పాడుటకు సహాయం దయచే తండ్రి. దేవా అనాథలుగా పడి ఉండకుండా దేవా నీ యొక్క మంచి మంచి సంఘంలో ప్రభు నా తండ్రి నిర్మించుకో దేవా, నీకు వందనాలు ప్రభు.
దేవా నా తండ్రి ఆశపడుతూ ఎక్కడైతే నా తండ్రి నీ కుమారుడు ఆశపడుతున్నాడు ప్రభువా, అక్కడ నిలబెట్టుమని అడుగుచున్నాం తండ్రి. దేవా అక్కడ నిలబడటానికి ఎలాంటి నా తండ్రి సాతాను ప్రయోగించిన కానీ ప్రభువా, సాతాన్ని మీరు తొక్కివేయండి దేవానికి వందనాలు స్తోత్రములు ప్రభువా. నా తండ్రి మేము ఎక్కడైతే నా తండ్రి ఆశలతో నా తండ్రి అక్కడ నిన్ను స్తుతించి గణపరచాలి కదా ప్రభువా, అక్కడ స్తుతి గానాలతో మమ్మల్ని లేవనెత్తున్న తండ్రి మాలో ఉన్న ప్రతి ఒక్క నా తండ్రి మూగ దయ్యాలని విడిపించమని అడుగుచున్నాను ప్రభువా. దేవా మూగ దయ్యాలను వెళ్ళగొట్టుమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు ప్రభువా. నా తండ్రి సంఘం విషయంలో ఎవరిమైతే నా తండ్రి మూగ దయ్యాలుగా ఉంటున్నామో ప్రభువా, దేవా వీటిని బంధించండి నాయన. నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డలు నా తండ్రి ఆశ కలిగే కృపను మాకు దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్క కట్టడాలను మీరు విడిపించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు నా తండ్రి చెల్లిస్తే ఇరుకు గోడలు బద్దలైనట్టు ప్రభువా, మాలో ఉన్న మూగ దయ్యం నుంచి విడుదల దయచేయి. మాలో ఉన్న కట్టడాలన్న తండ్రి బలంగా నా తండ్రి ప్రోక్షించమని అడుగుచున్నాను ప్రభువా. అడుగు పెట్టు వారి కంటే నా తండ్రి అధికముగా ఇచ్చేవాడివన్నావు తండ్రి. అధికముగా నా తండ్రి ముందుకు సాగుటకు మా సంఘానికి ప్రతి ఒక్క బలాన్ని దయచేయి నాయన. నీకు వందనాలు ప్రభువా. ఆత్మతో సత్యంతో నడుమన్నావు తండ్రి, అలాంటి ఆత్మ మాకు దయచే తండ్రి. నీకు వందనాలు ప్రభువా. దేవా నా తండ్రి సంఘ కట్టుబాటు కోసం నడిచే కృప మాలో దయచే దేవా. సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరు ఏ ఆపతిలో ఉన్నారో ప్రభువా వాళ్ళ ఆపతి తీర్చమని అడుగుచున్నాను ప్రభువా. ఎవరు సమస్యలతో నా తండ్రి పడి ఉన్నారో దేవా వారి సమస్యలు నెరవేర్చు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించు, ప్రతి ఒక్క గ్రామాన్ని దీవించయ్యా. ప్రతి ఒక్క గ్రామంలో నా తండ్రి నీ యొక్క ఘనమైన పాటలతో నిర్మించుకోదండి. నీకు వందనాలు ప్రభువా. దేవా నా తండ్రి నీ పాటల ద్వారా నా తండ్రి మమ్మల్ని లేవనెత్తు ప్రభువా. దేవా పాటలు పాడలేక నా తండ్రి గొంతులో ఉన్న ఇన్ఫెక్షన్ ఇంకా పూర్తిగా తీసివేయమని అడుగుచున్నాను ప్రభువా. దేవా నా తండ్రి దేవా నీ కొరకే బ్రతికి ఉండి కృప నాలో దయచేయి నా తండ్రి. నేను పడిపోకుండా నా తండ్రి నీ యొక్క సేవలను నా తండ్రి నీ యొక్క కుమారునితో నా తండ్రి అంటి పెట్టుకునే కృప నాకు మాకు సంఘానికి ప్రతి ఒక్క బిడ్డకు దయచే తండ్రి. 12 మంది శిష్యుల వల్లే నా తండ్రి అలాంటి బలాన్ని మాకు ప్రోక్షించయ్యా. నా తండ్రిని దేవదాసుని పట్టుకొని ప్రభువా అనేక పనులకు వాడుకోమని అడుగుచున్నాము తండ్రి. నీకు వందనాలు ప్రభువా. నా తండ్రి నీ కుమారుని లేవనెత్తు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. నీ కుమారుని నా తండ్రి ఎంతమంది నా తండ్రి వెలివేసిన గాని ప్రభు నువ్వు వెలివేయని దేవుడవు కదా ప్రభువా. నా తండ్రి నీ బలమైన బలముతో లేవనెత్తు ప్రభువా.
నా తండ్రి నీకే గొప్ప ఘనత మహిమ కలుగును గాక. దేవా నా తండ్రి మమ్మల్ని అందరినీ లేవనెత్తమని అడుగుతున్నాను ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రాలు నా తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఉదయకాల ప్రార్థనను వింటావని నా ఆశతో నా తండ్రి ప్రార్థించామయ్యా. ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించి ముందుకు సాగుటకు సహాయం దయచేయమని ప్రభువా ఇచ్చిన ప్రార్థన తండ్రి నీ యొక్క చేతిలో పెడుతూ అడిగి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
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 స్తోత్రములు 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 తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు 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 అయ్యా. నీ స్తోత్రులు స్తోత్రాలు అయినా రాత్రి కాల సమయం చలి ప్రభు, ఉదయకాల సమయం దాకా ప్రభ నీ కృప చొప్పున నీ దయ చొప్పున కాచి కాపాడి భద్రపరిచినందుకు మీకు వందనాలు అయ్యా. నీ స్తోత్రములు తండ్రి. అవునేసి దినాన్ని రోజు చూడలేక ప్రభ ఎంతో మంది ప్రభ కాల గర్భంలో కలిసిపోయినప్పుడు తను ఏ అర్హత లేని మమ్మల్ని అయితే ప్రభ ఇంతవరకు తన్ని సురక్షితంగా కాపాడి రక్షించినందుకు నీకు వందనాలు నీ స్తోత్రం. మాలో తండ్రి అవిధేయత నుండి క్షమించు తండ్రి, పొరపాటు నుండి క్షమించి, లోటుపాటు నుండి క్షమించు తండ్రి. అయ్యా మా హృదయాన్ని కడుగు, మా చేతులను కడుగు, మా తలంపులను కడుగు, మా మనస్సాక్షిని కడుగు తండ్రి. నువ్వెల్లా ఘోర విషయం ఉంది కదా తండ్రి. మనిషి అయితే ప్రభ నీ స్తోత్రములు తండ్రి కడుగు కడుగు శుద్ధి చేయండి ప్రభ. అవునేస్తే అమ్మ నోరును కడగండి ప్రభ నీ స్తోత్రములు తండ్రి. అపవిత్రత తొలగించండి, పాపాన్ని తొలగించండి ప్రభ నీ స్తోత్రములు తండ్రి. అయ్యా శుద్ధ హృదయాన్ని దయచేయండి ప్రభ నీ స్తోత్రములు తండ్రి. అయ్యా ఈ మమ్మ కంటే తెల్లగా చేయండి ప్రభ, ఈ సాపుతో కడగండి ప్రభ. దినదినం కడుక్కోమంటున్నావు కదా ప్రభ నీ స్తోత్రములు తండ్రి. అయ్యా మమ్మల్ని కడగండి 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 ప్రభ, శుద్ధి చేయండి ప్రభ నీ స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని యేసయ్యా నీకు వందనాలు వందనాలు అయ్యా. నీ బాంచి నీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్న తండ్రి. అవునేసయ్యా నీకు వంద దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకున్న ప్రాణం ఆశపడుతున్నాడు దావీదు భక్తుడైతే ప్రభా. అవునేసయ్యా నీకు వంద దుప్పి అయితే తన ఎడారిలో ఉన్నప్పుడు తన నీటి కొరకు ఆశపడుతుంది కదా తండ్రి. అవునేస మా హృదయము తండ్రి నీ కొరకు ఆశపడలే ప్రభ నీ స్తోత్రములు తండ్రి. ఎండిపోయిన ఆకు వల్ల ఉండకుండా తండ్రి చిగురించే చెట్టు వల్ల ఉండేటట్టు సహాయం చేయండి ప్రభ నీ స్తోత్రములు తండ్రి. బలవంతుడా, శక్తివంతుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, అద్వితీయ దేవుడా నీకు వందనాలయ్యా నీ స్తోత్రములు తండ్రి. సమాధానకర్త నీకు వందనాలు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని తండ్రి, మాట ఇచ్చి మాట తప్పని దేవుని యేసయ్య, నువ్వు అద్భుతాలు చేసే దేవుని తండ్రి, నువ్వు ఆశ్చర్యక్రియలు చేసే దేవుని ప్రభా నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు వందనాలు అని స్తోత్రములు తండ్రి. అవును తండ్రి, మంచి విత్తనాలు ప్రభ ఫలించేటట్టు సహాయం చేతండ్రి. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలో పడిపోతాయి, కొన్ని విత్తనాలు బండ నీళ్ళ పడిపోతాయి, కొన్ని విత్తనాలు తండ్రి అవునేసే రాత్రి నెల మీద పడిపోతాయి కదా ప్రభ నీ స్తోత్రములు తండ్రి. ముళ్ళ పొద లాంటి జీవితాలు ఉండకుండా సహాయం చేయండి ప్రభా.
మంచి విత్తనాల ఫలించేటట్టు సహాయం చేతండి. అవును యేసయ్యా, నీకు వందనాలని స్తోత్రములు తండ్రి. అవును యేసయ్యా, చేదు ద్రాక్ష వల్లి తీగలా ఉండకుండా సహాయం చేయి. చేదు ద్రాక్ష వల్లి తీగలైతే అగ్నిలో నరికి వేయమని చెప్పిన దేవునిగా తండ్రి, మంచి ఫలాలు ఇచ్చే బిడ్డల్లా ఉండేటట్టు సహాయం చేయి ప్రభా. అవును యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. దీర్ఘశాంతము, సమాధానము, దయాళత్వము ప్రభా, మంచితనము తండ్రి కలిగి ఉండమంటున్నావు ప్రభా. నీ స్తోత్రం. ఆశ విగ్రహం ఉండకుండా సహాయం చేయండి ప్రభా. నీ యందు తండ్రి ప్రేమ కలిగి జీవించే మనసు మాకు దయచేయండి ప్రభా. శరీరాశ, నేత్రాశ, జీవడమం ఉండకుండా సహాయం చేయ ప్రభా. అవునేసే శరీరం అయితే తినుమా త్రాగుమా నా ప్రాణమా సుఖించమంటది కదా ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. అవునేసే నీకు వందనాలయ్యా, నీ స్తోత్రములు తండ్రి. మేము శరీరాన్ని అయితే ప్రభ నలగొట్టుకుంటే సహాయం చేయండి ప్రభా. నీకు ప్రభ హృదయపూర్వకంగా ఆరాధించే మనసు మాకు దయచే తండ్రి. అయ్యా జ్ఞానంతో నింపండి యేసయ్య, జ్ఞానం కొదువగా ఉంది తండ్రి, జ్ఞానంతో నింపండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు వందనాలయ్యా, నీ స్తోత్రములు తండ్రి. ఇద్దరు ముగ్గురు నామలు స్తుతిస్తారు మధ్యన ఉంటాను దేవుని యేసయ్య మధ్యన నమ్ముతున్నాము తండ్రి. నీ అగ్ని చేత మనం ముట్టండి ప్రభా, మనం తాకండి ప్రభా. నీ అయ్యా గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. ప్రార్థన నేర్పించు తండ్రి, ఆసక్తితో ప్రార్థించే మనసు మాకు దయచే తండ్రి. కన్నీటి ప్రార్థన మాకు దయచే, మోకాల ప్రార్థన దయచే, తగ్గించుకునే ప్రార్థన మాకు దయచే తండ్రి. అవునేసే దావీదు భక్తుడు రోజుకు ముమ్మారు 7 సార్లు ప్రార్థించడు తండ్రి. దానియేలు భక్తుడు రోజు ముమ్మారు 3 సార్లు ప్రార్థించడు తండ్రి. అలాంటి ప్రార్థన మాకు దయచే దయచే దయచేయండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని తండ్రి, మగ్దలేని మరి ఎలా కన్నీటి ప్రార్థన మాకు దయచే తండ్రి. అవునేసే నీకు వందన. మోషేతో మాట్లాడినట్టు మాతో ముఖాముఖిగా మాట్లాడండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. నువ్వు ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుని తండ్రి. అయ్యా నీకు వందనాలని స్తోత్రం తండ్రి. సంసోన్ అయితే ప్రభా నీ మందిరము కట్టాలని ఆశ కొద్దున్నప్పుడు తండ్రి బలిపీఠము కట్టుకున్నాడు కదా ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. అవునేసే నీకు వందనాలయ్యా, నీ స్తోత్రములు తండ్రి. నువ్వు గొప్ప దేవుని యేసయ్యా నీకు వందనాలు తండ్రి. అబ్రహాముల దేవుడు, ఇస్సాకుల దేవుడు, యాకోబుల దేవుడు నీకు వందనాలయ్యా, నీ స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని తండ్రి. ఉదయ కాల సమయంలో ఎంతమంది బిడ్డలు అయితే ప్రయాణిస్తారో ప్రతి ఒక్క బిడ్డ ప్రయాణం తోడిగిడగా ఉండు తండ్రి. స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని యేసయ్యా నీకు వందనాలు. ఎక్కడ యాక్సిడెంట్లు కాకుండా సహాయం చేయండి ప్రభా. రోడ్డు ప్రమాదాలు తప్పించి రోడ్డు ప్రమాదాలు పుట్టిస్తున్న దయ్యపు చేతులను కాల్చివేయండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని ప్రతి ఒక్క వాహనం చుట్టూ నీ కంచె కాపుదల భద్రత దయచండి, దేవదూతలు ఉంచండి ప్రభా. అయ్యా నీ స్తోత్రము తండ్రి. దూరదేశాలకల్లా ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యం దయచే తండ్రి. పని లేని బిడ్డలకు పని దయచి ఆర్థిక సమస్యల నుంచి విడిపించు, అప్పుల బాధ నుంచి విడిపించు తండ్రి. ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి, ఎంతమంది బిడ్డలు అయితే దుఃఖంతో వేదనతో బాధలతో ఉన్నారో ప్రభా, కృంగిపోతురో తండ్రి. నువ్వు కృంగిపోయిన వారిని లేవనెత్తే దేవుని వేసే, నువ్వు బలపరిచే దేవుని తండ్రి. అవునేసా నీ కన్నీరు విడిచుట నేను చూస్తున్నాను అంటున్నావు ప్రభా. నీ కన్నీరు వ్యర్థము కాదు అంటున్నావు, నీ కన్నీరు బుడ్డిలో ఉన్నది అంటున్నావు ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కన్నీరు నువ్వే తుడవండి ప్రభా. నువ్వు హృదయం ఎరిగిన దేవుని కదా ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని వేసే మనుషులు అయితే మాట ఇచ్చి మాట తప్పుతారు కానీ తండ్రి, నువ్వు మాట ఇచ్చి మాట తప్పని దేవుని వేసే నీకు వందనాలు నీ స్తోత్రం. నీ బాంచత నీ కాలు పట్టుకుని తండ్రి. యవనస్తులందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. యవనస్తుల మార్చండి ప్రభా.
యవనస్తులను మార్చు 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 తండ్రి. యవ్వన కాలంలో నీ కాలు బయట సులభం అంటున్నావు తండ్రి. ప్రతి ఒక్క యవ్వనస్తుని పరిచయలో వాడుకోండి ప్రభా. ప్రతి ఒక్క యవ్వనస్తుని నీ పాటలలో ప్రభ వాడుకోండి తండ్రి, వాయిద్యాలలో వాడుకోండి ప్రభా. ప్రతి ఒక్క యవ్వనస్తులను తండ్రి నీ పరిచర్య కోసం వాడుకోండి ప్రభా. ఒక పనివారిగా నువ్వు వాడుకోండి ప్రభా, ఒక పాత్రగా నువ్వు వాడుకోండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా నీకు వందనాలు వందనాలు అయ్యా. నీ బాంచ తండ్రి కాలు పట్టుకుని అడుగుతున్న తండ్రి, ఇచ్చిన సంఘాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. స్థలం పట్ల నువ్వు కృప దయచే, నువ్వు కనికరం చూపండి ప్రభా. నువ్వే స్వరాలను తెరవండి తండ్రి. 7 ద్వారాలు మూసుకోపోయిన ఒక్క ద్వారం తెరిచే దేవుడు తండ్రి. సంఘం పట్ల నీ కను దృష్టి ఉంచండి ప్రభా. నీ పరిశుద్ధ అగ్ని చేతను ప్రభ నువ్వు తాకండి ప్రభా. సంఘం మీద ఉన్న ఏ అపవిత్రతను తొలగించు తండ్రి. సంఘం మీద ఉన్న ప్రభ ఏ పాప శాపాలను నువ్వు కొట్టివేయండి ప్రభా. అయ్యా సంఘాన్ని ప్రభ దినదినం ఎదిగించండి ప్రభా. అయ్యా సంఘంలో ఎన్నో కొదవలు ఉన్నాయి తండ్రి, ప్రతి కొదవను సమకూర్చండి తండ్రి. ఈ సంఘాన్ని లేవనెత్తు లేవనెత్తు లేవనెత్తండి ప్రభా. నూతన బలము దయచేయండి ప్రభా. నూతన క్రియలు జరిగించండి ప్రభా. అద్భుతాలు చేయండి ప్రభా. ఆశ్చర్యక్రియలు చేయండి ప్రభా. ఈ సంఘాన్ని దినదినం ఎదిగించండి ప్రభా. సాతాను సిగ్గు నీకు మహిమ తెచ్చుకో, ఈ సంఘాన్ని ఎదిగించండి ప్రభా. సాతాను నీ కాలుకిన శీఘ్రంగా తొక్కివేయండి ప్రభా. ఈ సంఘాన్ని దినదినం ప్రభా చిగురింప చేయండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. ఈ సంఘాన్ని అనేక ప్రజల ముందు నువ్వు నిలబెట్టుకోండి తండ్రి. అయ్యా నువ్వు గొప్ప దేవుని, ఎక్కడైతే ఓడిపోతే నువ్వు అక్కడ ఘనతనిచ్చే దేవుని తండ్రి. ఈ సంఘాన్ని నువ్వు వాడుకోండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలతో నింపండి ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభ బాధలతో వేదంతో నీ మందిరానికి వస్తురో తండ్రి, ప్రతి ఒక్క బాధలను తీర్చండి ప్రభ. నీ స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డతో వాక్యానుసారంగా నువ్వు మాట్లాడండి ప్రభ. నీకు వందనాలని స్తోత్రములు తండ్రి. ఇచ్చిన దాసుడు దాసులను జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యాలు దయచండి ప్రభ. ఇచ్చిన సేవను దీవించండి, ఆశీర్వదించండి ప్రభ. అయ్యా నువ్వు గొప్ప దేవుని సేవని ఇంకా విస్తరింపచేయండి, బహుబలంగా నువ్వు వాడుకోండి ప్రభ. నీ స్తోత్రములు తండ్రి. హాస్టల్లో ఉన్న ప్రతి ఒక్క చిన్న బిడ్డ చుట్టూ నీ కంచె కాపుదల భద్రత దయచేయండి ప్రభ. నీ స్తోత్రములు తండ్రి. అయ్యా ఏ బిడ్డలో ఏ కీడు నన్ను కొట్టివే, శోధన కొట్టివే తండ్రి. ప్రతి ఒక్క చిన్న బిడ్డ చుట్టూ నీ కంచె కాపుదల భద్రత దయచే తండ్రి. అయ్యా ప్రతి ఒక్క కుటుంబంలో నువ్వే ఉండండి ప్రభ. చిక్కులో పెడుతున్న సాతాను గాని బంధించండి ప్రభ. నీ స్తోత్రములు తండ్రి. అయ్యా జ్ఞానవంతుడు స్త్రీలాగా ఉండేటట్టు సహాయం చేతండి. అయ్యా బుద్ధిమంతులా ఉండకుండా సహాయం చేయండి ప్రభా. అవునేసే జ్ఞానవంతుడైతే స్త్రీ అయితే తన ఇల్లు కట్టుకుని అంటున్నావు తండ్రి, మూర్ఖురాలు తన ఇల్లు చెదరగొట్టుకుని అంటున్నావు ప్రభా. మళ్ళీ జ్ఞానంతో నింపండి ప్రభా. అవును తన ఇల్లు ఎలా కట్టుకోవాలో తండ్రి, అవును తన ఇసుక మీద ఇల్లు ఉండకుండా తండ్రి బండ మీద కట్టుకుంటాడు సహాయం చేతండ్రి. అవును తను మా ఇసుక లాంటి జీవితాలు తొలగించండి ప్రభా. మంచి చిగురిచ్చి ఫలాలిచ్చే జీవితాలు ఉండేటట్టు సహాయం చేయండి ప్రభా. నీ స్తోత్రములు తండ్రి. అయ్యా గొప్ప దేవుడానికి వందనాలు తండ్రి. జూమ్ లోకి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ జ్ఞాపకం చేసుకో, మంచి ఆరోగ్యాలు దయచే తండ్రి. ప్రతి సమస్యల నుంచి విడుదల దయచే తండ్రి. అయ్యా ప్రతి ఒక్క బిడ్డ అనారోగ్యం నుంచి విడుదల దయచే ప్రతి ఒక్క బిడ్డను పరిచయలో వాడుకోండి ప్రభ. నీ స్తోత్రములు తండ్రి. సువార్తికలు లేవనెత్తండి తండ్రి. అయ్యా సువార్త ఎలా చెప్పను, నువ్వు తోడిగిడగా ఉంటాను. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి తండ్రి, ఎన్నో ఆత్మలు నరకంలో పడిపోతురు తండ్రి. స్తోత్రం. ఒక్క ఆత్మ నశించిపో నా చిత్తము కాదు అంటున్నావు తండ్రి. అనేకుల గురించి మీ భారం గల విజ్ఞాపన చేసే మనసు మాకు దయచే తండ్రి. అయ్యా విజ్ఞాపన చేసే బిడ్డలు లేవనెత్తు, పాటలు పాడే బిడ్డలు లేవనెత్తండి తండ్రి.
రోధించే స్త్రీలను లేవనెత్తండి ప్రభా, నీ స్తోత్రములు తండ్రి. నీకు సమర్పించుకున్న స్త్రీలను లేవనెత్తండి ప్రభా, నీ స్తోత్రములు తండ్రి. ఒక బాధ్యత గల స్త్రీగా ఉండేటట్టు సహాయం చేయండి ప్రభా, నీ స్తోత్రములు తండ్రి. అయ్యా గొప్ప దేవుడా, నీకు వందనాలు వందనాలు. అయ్యా నీ బాధ్యత నీ దినమంతా తోడిగిడగా ఉండు తండ్రి. అవును యేసయ్య, నీకు స్తోత్రం. ఒక నోటి మాట ద్వారా మేము తప్పిపోకుండా సహాయం చేతండి. మా నోరు నీ అదుపులో ఉంచుకుంటాడు సహాయం, నీకు మహిమ తెచ్చబిడ్డలా ఉండేటట్టు సహాయం చేతండి. అవును యేసయ్య, మేము తండ్రి నీ యందు భయభక్తులు కలిగి ఉంటే తండ్రి, అయ్యా మమ్మల్ని చూసి అనేకులు అన్ని జనులు మారుతున్నట్టు ప్రభా, నీ స్తోత్రములు తండ్రి. అలా ఉండేటట్టు సహాయం చేయమని ప్రభా. ఈ ఉదయకాలం మొదలుకొని రాత్రి కాల సమయం తోడు ఈడగా ఉండమంటే ఒక్క అధ్యాయమైన బైబుల్ చదివే మనసు మాకు దయచే తండ్రి. ఒక గంట సమయం అని నీకు ఇచ్చే మనసు మాకు దయచే. వ్యర్థమైన మాటలకు మీ సమయం ఇవ్వకుండా తండ్రి, నీ యందు సమయం ఇచ్చే మనసు మాకు దయచేయమని ఇంత దాకా చేసిన ప్రార్థనలు తోడు ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి విన్నంత వేడుకుంటున్నాం పరలోక తండ్రి, ఆమేన్.